మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇచ్చింది, ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఆయన ఇచ్చింది ముప్పై ఐదు రూపాయలు. అప్పట్లో ముప్పై ఐదు రూపాయలు ఒక కుటుంబానికి పెద్ద వెసులుబాటు. అక్కడి నుంచి మేము తర్వాత వస్తాను, నేను వస్తాను, తొంభై నాలుగు తొంభై ఐదులో డెబ్బై ఐదు రూపాయలు చేశాను. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఆ డెబ్బై ఐదు రూపాయలు రెండు వందల రూపాయలు అయింది. నేను వచ్చిన వెంటనే రెండు వందల రూపాయల్ని వెయ్యి రూపాయలు చేశాను. మళ్లీ రెండు వందల రూపాయల్ని రెండు వేలు చేశాను. తద్వారా రెండు వేల రూపాయలు చేయడమే కాకుండా ఇప్పుడు మూడు వేల రూపాయలుండే పింఛన్ని నాలుగు వేల రూపాయలు చేశాను. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మొత్తం రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు తెలుగుదేశం పార్టీ పెంచింది. అందులో మీరు నన్ను గౌరవించారు, ఆదరించారు. ముప్పై ఐదు రూపాయలు తీసేయాలి, రెండు వేల నాలుగు ఎనిమిది వందల నలభై రూపాయలు నేను ఇచ్చాను. అంటే ఈ పేదవాళ్లకు మీకు వచ్చే పింఛను నేను పింఛన పింఛనే అని చెప్పడానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈ రోజు మనం ఇచ్చే పింఛన్లు ఒక చరిత్ర.